నమస్కారం, JP News కు స్వాగతం. ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక వెంకటగిరి కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు తిరుపతి పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి గద్దల మునయ్య. ఈ సందర్భంగా ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక బలపరిచిన తిరుపతి పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి గద్దల మునయ్య విలేకరులతో మాట్లాడుతూ, ముందుగా తిరుపతి పార్లమెంట్ పరిధిలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాల పేదలు, ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు, దళిత బహుజన కుల సంఘాల నాయకులకు సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేశారు. ఈ రోజు దేశంలో, రాష్ట్రంలో అగ్ర పార్టీలలో ఉన్నటువంటి నాయకులు వారి వారి సిద్ధాంతాలను సముద్రంలో కలిపి సంపదే ధ్యేయంగా ఉదయం ఒక పార్టీలో, సాయంత్రం మరో పార్టీలో మారుతూ సంపదే ధ్యేయంగా దోచుకున్న సంపదను దాచుకోవడానికి ఎన్నికలను వ్యాపారంగా కొనసాగిస్తూ దేశ రాష్ట్రాలలో ఉన్న ప్రజల ఆర్థిక స్థితిగతులను చిన్నాభిన్నం చేస్తున్నారు. ఇలాంటి వారికి బుద్ధి చెప్పడానికే ప్రత్యామ్నాయంగా ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక రేపు జరగబోయేటటువంటి తిరుపతి పార్లమెంట్ ఎన్నికలో పోటీ చేయబోతున్నది. కావున పార్లమెంట్ పరిధిలోని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, దళిత బహుజన నాయకులు, ప్రజా సంఘాలు బలపరిచిన అభ్యర్థుల్ని గెలిపించగలరని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి ఎస్కే రఫీ తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రవర్ణాల నుండి పేదలకు, వివిధ ప్రజా సంఘాల నాయకులకు, మేధావులకు, దళిత సంఘాల నాయకులకు, ప్రజాస్వామికవాదులకు నా యొక్క సామాజిక ఉద్యమ అభినందనలు. ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అగ్ర కులాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈరోజు ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలను ఎక్కడ కూడా పాటించకుండా వారు ఈరోజు ఆ పార్టీలలో ఉన్నది వారు పదవుల్ని కాపాడుకోవడం కోసం, వారు దోసుకున్న ఆస్తుల్ని దాచుకోవడం కోసమే ఈరోజు ఉన్నారు ఉన్నారు తప్ప ఇంకొకటి లేదు. దీనికి సాక్షాత్తు ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలే మనకు కనబడుతున్నాయి. రాత్రి ఒక పార్టీలో ఉన్నటువంటి నాయకుడు ఉదయం చూసేసరికి ఇంకొక పార్టీలో అయిపోతున్నాడు. అంటే దీన్ని బట్టి చూస్తుంటే వీళ్ళకి వీళ్ళు రాజకీయాలకు రావడం అంటేనే వీళ్ళకి పేద ప్రజలకి సేవ చేయడానికి కాదు. ఎందుకంటే పేద ప్రజలకు సేవ చేయాలా, ఈ దేశాన్ని కాపాడాలా, ఈ రాష్ట్రాన్ని కాపాడాలా, వాళ్ళకు ఓట్లేసినటువంటి ప్రాంతం యొక్క పార్లమెంటు కానీ అసెంబ్లీ ప్రాంత ప్రజల్ని పరిరక్షించాలా, వాళ్ళ యొక్క మౌలిక వసతుల్ని మెరుగుపరచాలన్నటువంటి ఆకాంక్ష ఉంటే నమ్ముకున్న పార్టీని ఆ సిద్ధాంతం ప్రకారం జీవితకాలమే కొనసాగుతారు. అయితే ఈరోజు జరుగుతున్న పరిణామాలు అవన్నీ కాదు. ఎందుకంటే రాత్రి ఉన్న పార్టీలో ఒక పార్టీలో ఉంటున్నారు, ఉదయానికి వచ్చేసరికి ఇంకో పార్టీలో అయిపోతున్నారు. అంటే దీన్ని దోపిడీదారులు దోపిడీ చేసిన ఆస్తులను కాపాడడానికే ఈరోజు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఉన్నటువంటి కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి రాజకీయ వ్యభిచారం అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే దీన్ని ఈరోజు రూపుమాపడం కోసమే ఇలాంటి రాజకీయ రుగ్మతల్ని లేనిటువంటి ఒక స్వచ్ఛమైన నవ సమాజాన్ని నిర్మాణం చేయడం కోసమే ఈరోజు ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయబోతుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆలోచన చేసి రాబోయేటటువంటి ఎన్నికల్లో తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక బలపరిచినటువంటి వెంకటగిరి అసెంబ్లీ అభ్యర్థి ఎస్కే రఫీని, గూడూరు అసెంబ్లీ అభ్యర్థి డక్కా చిరంజీవి గారికి డక్కా చిరంజీవి గారిని, అదిగా పార్లమెంటు అభ్యర్థి గద్దలమణిని మీ యొక్క అమూల్యమైన ఓటుని వేసి వారిని పార్లమెంటుకు అసెంబ్లీకి పంపిస్తారని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ పార్లమెంట్లో పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఉన్నటువంటి ప్రజలు, మండల స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలు ఒకసారి ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు రాజకీయ వ్యభిచారం చేస్తున్నారు తప్ప వాళ్ళ యొక్క ప్రజల సంక్షేమాన్ని, ప్రజల యొక్క బాగోగుల్ని మరిచి వాళ్ళ యొక్క బాగోగుల కోసం, వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడటం లేదని చెప్పేసి మనం స్పష్టంగా ఈరోజు మనకు రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలు బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దీన్ని ఆలోచన చేసి మేధావులైన వాళ్ళు, ప్రజాస్వామికలైన వాదులు, ప్రజా సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు రాబోయేటటువంటి పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక బలపరిచినటువంటి అభ్యర్థుల్ని మీ యొక్క అమూల్యమైన ఓటుని వేసి గెలిపిస్తారని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా సామాజిక ఉద్యమాభినందనలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.